డి న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. ఏసీబీ వలలో చిక్కిన చీమకుర్తి ట్రైబల్ వెల్ఫేర్ కళాశాల ప్రిన్సిపాల్. వివరాల్లోకి వెళితే, అవుట్సోర్సింగ్ ఉద్యోగి జీతం బిల్లు పెట్టేందుకు లంచం డిమాండ్ చేసిన ప్రవీణ్ కుమార్ను శనివారం ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. శనివారం సాయంత్రం ఏసీబీ అధికారులు అవుట్సోర్సింగ్ ఉద్యోగి 17,000 రూపాయల 500 రూపాయలు లంచం ఇస్తుండగా ప్రవీణ్ కుమార్ను ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు.
ఈరోజు మాకు వచ్చిన సమాచారం మేరకు ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ చీమకుర్తి ప్రిన్సిపల్ పైన రైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ పనిచేస్తున్న ఆఫీస్ సబార్డినేట్ ని డబ్బులు అడిగినందుకు, లంచం డబ్బులు అడిగినందుకు అతను వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చారు.
ఈ ఏసీబీ దాడిలో ఒంగోలు ఏసీబీ అధికారులు పాల్గొన్నారు.
పర్పస్ ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ వెకేషన్ హాలిడేస్ వస్తున్నాయి కదా, ఆ వెకేషన్ హాలిడేస్కి జనరల్గా ప్రిన్సిపల్ గారే అటెండెన్స్ రిజిస్టర్, అటెండెన్స్ షీట్ అనేది సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో కంప్లైంట్ యొక్క అటెండెన్స్ షీట్ సబ్మిట్ చేయడానికి for approval of salary bills, దానికోసం అనేసి ఇతను 17,500 రూపాయలు లంచం అడుగుతారు. సో ఇతను మళ్ళీ ఈరోజు మన కంప్లైంట్ని డబ్బులు అడుగుతుండగా, అతను ఇస్తూ ఉండగా మేము రెడ్ హ్యాండెడ్లో పట్టుకోవడం జరిగింది.
ఎన్ని బృందాలు వచ్చారు మామూలుగా?
ఒంగోలు నుంచి వచ్చామండి. ఒంగోలు ఏసీబీ టీం అంతా వచ్చాము.